హాయ్ హలో నమస్తే, welcome back to Mallarapu Krishna and vlogs. It's me Teja. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను. మీరందరూ సూపర్ సేవింగ్ ఊపర్ ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మరో మంచి వీడియోతో అయితే నేను మీ ముందుకు వచ్చాను. ఏంటి అనుకుంటున్నారా? తెలంగాణలో అయితే బోనాల పండుగ జరుగుతుంది కదండి. అలాగే మా కాడ మాత్రం శ్రావణంలో చేస్తారు. అందరూ కొంతమంది హైదరాబాద్లో అయితే ఆషాఢంలో చేస్తారు కదా, మా దగ్గర మాత్రం శ్రావణంలో చేస్తారనమాట. ఈరోజు నేను మా అత్తగారింటికి వెళ్తున్నాను. మా ఊర్లో బోనాలు ఎలా చేస్తారు ఏంటి అని ఒకసారి చూసేద్దాం రండి. నేను వచ్చేసరికి కొంచెం లేట్ అయిందండి. నేను వస్తుంటే కొంతమంది ఊర్లలో అయితే కొంతమంది మధ్యాహ్నం టైంలో అలా తీసుకొని వెళ్తారనమాట. వాళ్ళు పెట్టొచ్చాక మేము మళ్ళీ వెళ్తాము అనమాట ఈవినింగ్. అలా తీసుకెళ్తుంటే నేనైతే కొంచెం వీడియో తీశాను వాళ్ళు వెళ్తుంటే. చూడండి, మేము వచ్చే టైంకి వాళ్ళు బోనం ఎత్తుకుని వెళ్తున్నారనమాట. ఇదంతా మా ఇల్లు అనమాట, మా అత్తగారి ఇల్లు. ఇదంతా ఎంట్రన్స్. పక్కన చెట్లు పెట్టాము, అంటే గేదెలు ఉన్నాయి మాకు, అవి తింటాయి అని చెప్పేసి అలా అయితే కంచెలాగా కట్టాము. లోపలికి రాగానే మా అశ్విక్, మా మరిది కొడుకు అనమాట, మా బాబు రాగానే వచ్చి ఆడుతున్నాడు. అలాగే మా అత్తమ్మ, మా అనుష, ఇగో ఇక్కడ చూడు మా బాబు పోతాడు అని చెప్పేసి ఇలా అయితే మేము సెక్యూరిటీగా అరేంజ్ చేసామన్నమాట. అలా బయటకు వెళ్తే ఊరికే బయటకు వెళ్తున్నాడు, అందుకే వద్దు అని చెప్పేసి ఇలా చేసాం. నేను వచ్చేసరికి అత్తమ్మ ఏంటంటే బోనం వండేసింది. కొన్ని ప్రాంతాల్లో పసుపు అన్నము అలా వేసి వండుతారు, కొంతమంది బెల్లం వేసి వండుతారు, అలాగే కొంతమంది పప్పు వేసి వండుతారు. అలా కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొంతమంది అలా చేస్తారు. మేమైతే పసుపు వేసి వండుతామండి అన్నము. మేము ఎలా చేసుకుంటాము అనేది మాత్రమే చెప్తున్నాను అండి, ఇలానే చేయాలి అయితే చెప్పట్లేదు. మేము అలాగే మేము బోనానికి పూదేయడం కోసం పసుపు రాసేసి, అలాగే పసుపు బొట్లు, కుంకుమ బొట్లు పెట్టి అలంకరించుకుంటాము. అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైన వేపాకులు అయితే కట్టి బోనాన్ని అయితే మొత్తం అలంకరించుకుంటాము అండి. అమ్మవారికి వేపాకులు అలాగే కళ్ళు శాఖ అంటే చాలా ఇష్టము, అవైతే తీసుకుని వెళ్తాము. అలాగే మేమైతే రెడీ అయిపోతున్నామండి. పట్టు చీరలు కట్టుకొని పసుపు కుంకుమలు పెట్టుకొని నెత్తిన బోనం ఎత్తుకొని అయితే వెళ్తాము అండి అమ్మవారి దగ్గరికి. నేను అక్కడికి వస్తుంటే మాత్రం వీడియో తీయలేదు, కానీ వచ్చాక గుడి దగ్గర అయితే వీడియో తీస్తున్నాను. చుట్టూ పొలాలు చూడండి ఎంత బాగుందో, లొకేషన్ కూడా. మధ్యలో గుడి ఉందండి అమ్మవారిది. అలాగే మేమందరం అక్కడ కలిసాము, అక్క చెల్లెలం అందరం కలిసి మంచి చెడులు అయితే మాట్లాడుకుంటాము కదా. అంటే ఊర్లో ఎప్పుడు కనపడితే ఏం లేదు, కానీ అప్పుడే మనము కనిపించాము అనుకుంటే, చాలా రోజులు కనిపించాము అంటే అందరూ పలకరిస్తూ ఉంటారు కదా. ఆ ఆప్యాయతలు అవన్నీ చాలా బాగుంటాయి కదండి. అలా అనమాట. అక్కడ కొంతమంది తెలిసినా కూడా తెలిసిన వాళ్ళలో అయితే అందరూ పలకరిస్తూ ఉన్నారు. చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే చూసారా బోనాలు కొన్నే అండి మా సైడ్ అంటే రెండు చోట్ల పెడతారు మా ఊర్లో. మేమైతే ఒక సైడ్ వస్తాము. సగం ఊరికి వరకు మాత్రం చాలామంది అటు సైడ్ వేరే వెళ్తారన్నమాట. మేము మా దగ్గర ఉన్న దగ్గరకైతే వచ్చాము, దగ్గరలో ఉన్న ముత్యాలమ్మ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. అందరం కలిసామంటే ఎలా ఉంటుంది చెప్పండి. మీ చీరలు ఎలా ఉన్నాయి, ఏం తెచ్చుకున్నారు ఏంటి అని చెప్పేసి అన్నీ ముచ్చట్లు వస్తూ ఉంటాయి కదా. అలా అయిపోయాక ఇంకా బోనం చెల్లించే టైం అయితే వచ్చేసింది అండి. బోనాన్ని అయితే అమ్మవారికి సమర్పించుకొని, అలాగే మేము తెచ్చిన చీర అవన్నీ సమర్పించుకొని ఇంటికైతే అందరం బయలుదేరిపోయాము. వస్తుంటే ఎలా ఉంటుందో మా రూట్ మీకు తెలియదు కదా, ఇప్పుడు వెళ్తుంటే చూపిస్తున్నాను చూడండి. పచ్చని పొలాలు, పొలంలో మధ్యలో అనమాట. ఇవి వరాలు అంటారు కదా, మా సైడ్ అయితే మేము వరాలు అంటాము, గట్లు అంటారు కొంతమంది. వాటి మించి నడుచుకుంటూ నెమ్మదిగా అందరం అనమాట, అక్క వాళ్ళు, పిన్ని వాళ్ళు, అత్తమ్మ వాళ్ళు అందరం కలిసి అయితే వస్తున్నాము మేమైతే. చూసారా పొలం గట్ల మీద నడుచుకుంటూ వస్తుంటే ఆ ఫీల్ బాగుంటుంది కదా. చూసారా ఈ వాగ్ అనమాట, ఇందులో కూడా ఉన్న బోనం ఎత్తుకొని ఇలా నడుచుకుంటూ రావాలంటే కొంచెం కష్టంగానే ఉంది, కాకపోతే వచ్చేసామన్నమాట. అమ్మవారి మీద భారం వేసేసి నువ్వే ఉన్నావమ్మా అనుకొని మేమైతే ఇలా నడుచుకుంటూ వచ్చాము. ఇలా ఎక్కడమో దిగడమో వాటర్లోంచి ఎక్కి దిగుతుంటే ఆ వరాలు జారుతున్నాయి అనమాట. అతి జాగ్రత్తగా కాలు తీసి కాలు అడుగులో అడుగేస్తూ మరీ నడుచుకుంటూ వచ్చామన్నమాట. చూసారా పచ్చగా ఉంది వాతావరణం, ఎంత బాగుందో. పొలాలు వేశారు కదా, నాట్లు వేయడం వల్ల అయితే చాలా పచ్చగా ఉందన్నమాట. దూరంగా ఇంత బురద అనుకోకుండా, ఎందుకంటే పొలాలు చేశారు అందులోటి అంత ముందు రోజు నైట్ బాగా వర్షం వచ్చిందనమాట. అందుకే ఇన్ని వాటర్ ఇంత బురద ఉంది, లేకపోతే బాగుండేది. వర్షం రాకుంటే కొంచెం మంచిగా ఉండేదన్నమాట. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న బోనాల పండుగ రానే వచ్చింది, అంతలోనే అయిపోయింది. రోజులు గడుస్తూ ఉన్నాయి కదా. I hope అందరికీ ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. మరో మంచి వీడియోతో నేను మీ ముందుంటాను. Thank you all.